ఈరోజు అయితే పెద్ద పుంజ అయితే వచ్చేసింది మన దగ్గరికి. పందెం కోడి. ఒకసారి కాళ్ళు పెట్టు. దీని కాళ్ళు చూడండి ఎంత దొడ్డు ఉన్నాయో. తెల్లగా ఉందో పుంజు, నీట్గా ఉంది.
కాదా?
కొనేటోడు అట్టి నేర్పడతాడు.
ఇప్పుడు వచ్చినట్టు అక్కడ కొనాలి పోవాలంటావా? దాన్ని చేయొద్దంటావు తోలుతాను. అనేసి అట్టుందా?
లగ్నాలు ఉంటే కళ్ళ ముంగట అమ్మచ్చు, లగ్నాలు ఉంటే కళ్ళ ముంగట అమ్మచ్చు.
ఇప్పుడైతే కోడి బూరైతే పీకేస్తున్నాడు. ఇది వచ్చేసి టూ ఇయర్స్ పుంజ అంట ఫ్రెండ్స్.
అన్నయ్య
పుంజు మాత్రం వేరే లెవెల్ ఉంది.
అరే ఏడున్నాడు రాజుగారు?
కొత్త పూర వస్తుందా?
ఏమున్నది రాలేనాడు కదా.
కోడి మాత్రం ఎట్లా ఉందంటే బాగా బలిసింది కోడి. రెండు సంవత్సరాల పుంజ అంటే అర్థం చేసుకోండి. దీని కాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో.
వామ్మ కిందకి వచ్చింది. ఎందుకు అట్లా విడి తీసుకుంటారు? చూస్తాను
నీకు పంపిస్తాం.
అది ఏజీ అయ్యి ఏజీ అయ్యి గుంజుకపోయింది కదా.
చెప్తా, టిఫిన్ చేసేదాకా ఎవడో ఉంటాడు.
కోడి అయితే నెంబర్ వన్ ఉంది.
ఆ లింగన్న కలిసి గిన్నె పని చేస్తున్నాడు కదా ఆంధ్ర బ్యాంక్ కాడ, స్టేట్ బ్యాంక్ కాడ. ఏంటంటే పని లేదు కావచ్చు అని అయితే నవరాత్రి అని ఫోన్ చేసిన నాకు అదే మన రంగనాథ్ డబ్బులు పని పోయినా అంటారు కదా, పని పోయినా రంగనాథ్ డబ్బులు ఇస్తున్నాడు కదా.
మళ్ళీ తినరా?
నెంబర్ వన్ కాలింది.
కట్టే కట్టే
ఏ ఘోరం గట్టిగా ఉంది పుంజు. అవ్వా పుంజు అంటే పుంజపో.
మీరు నేను పట్టుకుంటుంది
అక్కడికి
పట్టుకోండి మొత్తం. నువ్వు పట్టుకోమంటే పట్టుకుంటా ఆన్ చేసి ఇస్తే
ఏంటి కానీ ఇప్పుడు
ఇక నువ్వు మరి నా పని ఆగుతుంది. ఇప్పుడు రెండు కోళ్ళు కోస్తున్నా నాకు అవుతుంది. మా పాప వచ్చేది కదా, పాప వచ్చే వరకు అది స్కూల్కి వెళ్ళి వస్తుంది.
అన్న ఫోన్ చేయవా?
అవు అలా అలా కదా. మూడు నాలుగు వేలు పోతుంది. ఏం కొంటారు? కోసుకుంటారు, లాభం ఉండదు, పందానికి పోతుంది.
అది పందెం కోళ్ళు.
బెబ్బిలి బెబ్బిలి కోళ్ళు అవి సాధేతందుకు పోతాయి.
పందెంగా బబ్బిలు కోళ్ళు ఇవి
పోతే మేము సాది కోసుకుంటాం ఇట్లా ఎవరైనా దేవుడిని మొక్కినప్పుడు. అసలు బొక్క దంగది మటన్ అన్న బొక్క కొరకచ్చు కానీ కోడి బొక్క దొరకదు. ఒకటి కోసిన అప్పట్లో గదే రెండు సంవత్సరాల క్రితంది. అస్సలు గింత బొక్క కొరికితే దంగలేదు అసలు. ఉండు సన్నమే ఉంది, ఏ చేసినా దంగలేదు.
దంగ గట్టి ఉంటుంది.
ఘోరం గట్టిగా
దాని గుడ్లు ఎంత ఎంత అయినాయి. దాని కోలైనా బాగా ఎక్కువ ఒకటి వేసుకోరు నోట్లే.
కానీ వేసుకోవా.
పిచ్చగుడ్లు అంత అయినాయి. ఆ పిచ్చగుడ్లు అంత మా గొర్రె అయిపోతుంది. గా అవసరంలో ఎప్పుడు వేసుకుంటారు అనుకున్నా, విడిచిపెట్టరు కదా. బాగా షార్ప్ అనుకో. ఏమి ఎక్కువ కోలమే శరతన చూసుకుని వీడియోలో నేను మా సీను వచ్చింది నేను చూస్తాడు అడుగుతారు అప్పటికి ఏం చేయించుకోపోయినారు అనుక.
చూస్తాడు.
కథం చేయరు పని.
ఇది కొట్టించాను ఇప్పుడు అది
బాగా చిన్నగా పెద్దగా మీడియం కొట్టాలి ముక్క మంచిగా. ఇత్తులు బుక్కలు ఇంకా పాపం ఇవాళ కొన్ని బియ్యం బుకింగ్ చేయను అసలు ఎవరే అప్పుడు
కొద్ది గట్టిగా ఉందని అది కోడి.
రెండు సంవత్సరాల క్రితం తీసుకొచ్చారు దేవుడు.
కూర్చోన్నా.
ఆయన చూస్తుండు దూరంచే.
ఎన్ని సంవత్సరాలు అది?
రెండు సంవత్సరాలు ఇంకా మూడేళ్ళు ఉంది. రెండింటి పడదు, దీనికి కొంచెం దానికి కొంచెం పెరుగుతుంది. మూడు ఉన్నాయి, రెండు ఒడుస్తుంది, ఇది ఒకటి ఒడుచుకుంటుంది తెలియదంటే. ఎప్పుడు పడితే అప్పుడు పోతే వస్తుంది మెల్లిగా. మేము ఉన్న సేపే ఇడిచి పెడతాం. మేము బయట రాగానే మళ్ళీ దాన్ని
మరి చిన్న కొట్టకు పోయా, నర నర అవుతుంది. మళ్ళీ రెండు కాదు బస్.
రెండు వాళ్ళకి మొన్న ఐదు మంది వచ్చింది క్వింటల్
మా
చెప్పకూడదు.
దొడ్డికాడికి తీసుకుంటారు అది. అంటే గోదాం కాడ కోస్తారు గుంటూరులో అక్కడ లైవ్ పానంతో పట్టుకొచ్చారు. మేము కిలో కిలో తీసుకున్నాం, బయట ఆయనకి ఇచ్చినాం.
దోశ లైవ్ చూపెడతారు, ఫోన్లు చేస్తారు మాకు. అన్ని తిప్పపురం మాకు అక్కడ మా పొలం ఆడనే, ఇల్లు లోకలే కూరగాయల మార్కెట్ కాడ.
ఉమ్,
వచ్చిందని ఫోన్లు చేస్తే పోయి తీసుకుంటారు. అంటే మేము ఇంట్లో వండుకోం, బయట దావతులకే.
ఉమ్.
ఎప్పుడు వస్తాయి, వచ్చినప్పుడల్లా ఫోన్ చేస్తారు. ఒక్కరి చేతికి మా దాంట్లో అందరూ వరకోళ్ళు కొడతారు. అనుకో కట్ మనం ఏ పీస్ అంటే ఆ పీస్ జోకిచ్చారు కోసుకుంటా. బొక్క అంటే బొక్కనే, ఆరంటే ఆరే. మొన్న ఉరుము వచ్చిందని ఊరు పోయినాం. మొన్న ఆదివారం నాడు ఉరుముందని ఫోన్ చేసి.
చిన్న నెంబర్
Double nine five nine two double six two double six eight nine two eight nine two
nine five nine two double six. Number
double nine five nine two double six eight nine two eight nine. వచ్చినాక మేము మా పాప అడిగే తీసుకొస్తాం ఎప్పుడైనా పిన్ని కలిసి. చిన్న ఫుల్ అయితే ఎలర్జీ. షూ షూ వేసుకుంటే అయితే షూ వేపిస్తారు ఇప్పుడు. అది తిప్పపురం కాడ పొలం. అది పని బాగా వస్తుంది. మన ముంగటే పోతారు పుట్టిన లైవ్ ఎంత సీజన్. సండే సండేనే వస్తారు పక్కాలు. చెప్తారు, వచ్చి ఫోన్లు చేస్తారు. వచ్చింది చూడురి అని ఇద్దరు ముగ్గురు చెప్తే నమ్ముతారు జనాలు అని. ఇక వాళ్ళు ఫోన్లు చేస్తారు. మనం అలా పెద్ద పెద్ద పీసులు కోసి పెడతారు. నీకు నచ్చిన పీసు దొక్కు అంటారు. ఇక అర్ధ కిలో కంచెలు ఇస్తారు లాస్ట్, పావు కిలో వేరు కానీ అర్ధ కిలో కంచెలు నువ్వు ఎంత అన్నా తీసుకో. మెత్తడి అంటే మెత్తడిదే, బొక్క అంటే బొక్కనే. నాకు సిన్సియర్ రమేష్ ఒకప్పుడు పాత వాళ్ళు కానీ ఇక పాత చేస్తలేము.
ఉమ్,
పొలం చేస్తున్నాం కూడా పత్తులు పెడతలేము కూడా తీసుకున్నాం.
ఉమ్.
ఎక్కడ చేస్తాను నాగత మన మనం ఎప్పుడు చూడలే కదా, ఒక పాప ఉంటుంది ఇట్లా లేడీస్ ఉంటుంది పాప మేడం ఏం బయట
ముంగట ఉంటారు. ఉమ్. ఇల్లు ముంగట ఇద్దరు ఉంటారు.
ఇంకొక ఒక ఆయన ఎర్ర ప్లాన్ తాగుతుండే ఒక ఆయన.
ఉమ్, ఆ, వాటి ఉంటారు.
ఆ మేడం పాపను కూడా ఎత్తుకుని ఉంటుంది కదా.
ఆ,
అదే మరి అప్పుడే పరిచయం మాకు ఇద్దరు.
అటే అటే ఉంటారు. ఆయన ఉంటారు, ఈయన ఉంటారు.
ఇప్పుడు తులసి హాస్పిటల్ మనోళ్ళు లేరు, మా ఇంటికనే ఉంటారు. మా దగ్గర మా ఇంటి దగ్గర ఉంటారు మనోళ్ళు.
ఉమ్.
తులసి హాస్పిటల్ ఆయన పేరు మా అమర్ అమరా.
మనోహర, ఓకే ఓకే. అమర్ అమర్. ఉమ్.
ఆ శాలగడ్డలో బెడ్ సైడ్ మా ఇంటికి మా మా ఇంటి దగ్గరే ఉంటారు.
ఓకే.
మరి ఈయనే ఇల్లు ఇటుపడ్డకే కూరగాయల మార్కెట్ కానీ వాళ్ళ మామకి ఇట్లా అన్నీ ఉన్నట్టు పొలం అక్కడ.
ఉమ్. ఓకే ఓకే ఓకే. అవునవునవును.
వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడు మొన్న ఇల్లు కట్టుకుని ప్రజెంట్ లేరు, ఖాళీ చేసి అక్కడికి లేరు.
అదే ఇల్లు కట్టిండా మరి?
వాళ్ళ మనోళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టిండు ఎక్కడ సత్తాం కాడ.
అమరా?
అమర్ కూడా ఇల్లు ఇచ్చారు వాళ్ళ అత్తగారు.
ఉమ్.
పోయిర్రు అందరు. కింద వాళ్ళు పైన వీళ్ళు.
ఉమ్.